హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో కర్మ సిద్ధాంతం గురించిన విషయాలు తెలుసుకుంటున్నాం కదా, ఆ భాగంగానే ఇవాళ మిగిలిన కర్మల గురించి తెలుసుకుందాం. జనరల్గా కర్మల్లో మన ఋషులు విభజించిన విధానాన్ని బట్టి ఎలా ఉంటాయంటే వాచక, కాయక, మానసిక. వాచిక అంటే ఏంటంటే మాట్లాడటం. అంటే కొంతమంది చూడండి కర్మలు ఎలా ఉంటాయంటే అవతల వారిని బాధ పెట్టేటట్టు మాట్లాడుతూ ఉంటారు జనరల్గా. అంటే గాసిప్స్ క్రియేట్ చేయడం కానీ, అవతల వాళ్ళ గురించి లేనిపోని మాటలు అనేవి చెప్పడం కానీ, ఒకరి గురించి ఇంకొకరి దగ్గర మిస్లీడ్ చేస్తూ చెప్పడం కానీ, క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ మాట్లాడటం కానీ, ఇవన్నీ ఏంటంటే ఏదైతే ఉన్నత స్థాయి భావాలు ఉన్నాయో దాని నుంచి కిందకి మనం వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. సో దీని ద్వారా ఏంటంటే తప్పక ఆ కర్మ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. అందుకని దీన్ని ఏమంటామంటే వాచకం ద్వారా వచ్చే కర్మలు అని అంటాం. అందుకే మాట్లాడేటప్పుడు ఏంటంటే జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. అంటే అవతల వాళ్ళ మనసును ఒప్పించకుండా, ఒకవేళ మన వరకు ఏదైనా గాసిప్స్ లాంటిది వచ్చినా అది నిజమో కాదో అనేది మనం నిర్ధారణ చేసుకోవాలి. తొందరపడి దేనికి రియాక్ట్ అనేది అవ్వకూడదు. ఎందుకంటే ఈ వాచక కర్మల ద్వారా మన ఋషులు ఏం చెప్పారంటే, ఎవరినైనా మనం నిందారోపణ చేస్తే, అంటే విషయం తెలియకుండా వాడి మీద నిందారోపణ కనుక చేస్తే, ఒక ఆవుని ఏదైతే ఒక ఆవు ఉందో ఆవుని వేసవకాలంలో మామూలుగా ఒక పంటి అది ఉంటుంది, కర్ర ఉంటుంది కదా, దాన్ని కట్టేసి నీళ్లు పోయకపోతే ఎంత పాపము, అంటే తాగడానికి నీరు కూడా పోయకపోతే ఎంత పాపమో అంత పాపం చుట్టుకుంటుంది ఎవరినైనా మనం అనుకోకుండా నిందారోపణ చేస్తే, ఆ గాసిప్స్ అవి విని. సో అందుకని వాచక కర్మల నుంచి మనల్ని మనం జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. విచక్షణ అనేది మనం అక్కడ చూపిస్తూ ఉండాలి. ఆ తర్వాత వచ్చేసరికి ఏంటంటే కాయిక కర్మలు. కాయక అంటే శారీరక, అంటే చాలామంది చూడండి మనకి అవతల వాళ్ళని శారీరకంగా హింసిస్తూ ఉంటారు. అంటే వీళ్ళ పని ఏదైనా అవ్వకపోయినా వీళ్ళకి వాళ్ళు అడ్డొచ్చారని తెలిసినా శారీరకంగా హింసించటం, కొట్టడం, లేకపోతే వేరే వాళ్ళ చేత వాళ్ళని కొట్టడం, ఒక్కొక్కసారి మర్డర్ అంటే హంతకులుగా కూడా అవుతూ ఉంటారు కదా. ఇవన్నీ కూడా శారీరక కర్మల కిందకు వస్తా వస్తాయన్నమాట. అంటే శారీరక కర్మ అంటే ఈ శరీరంతో మనం చేస్తాం కాబట్టి దానికి తగ్గ పనిష్మెంట్ అనేది ఈ జీవుడు అనుభవించాల్సి ఉంటుంది. సో అవన్నీ శారీరక కర్మలని అంటారు. దానికి ఏంటంటే హైయెస్ట్ శిక్ష అనేది ఉంటుంది. అందుకే జనరల్గా కూడా శారీరక కర్మలు అనేవి ఎంత వీలైతే అంత చేయకుండా ఉండటం ఉత్తమం. ఎందుకంటే హత్య చేయటం అనేది ఏంటంటే ఇంకా డైరెక్ట్గా ఎవరైతే యమధర్మరాజు ఏవైతే శిక్ష అమలు పరుస్తారో పైన అవన్నీ డైరెక్ట్గా ఎలా అయితే లా మన చేతిలోకి లాక్కోకూడదని చెప్తూ ఉంటారు కదా న్యాయస్థానాల్లో, దాన్ని మనం చేతిలోకి తీసుకోకూడదు అనమాట. సో అందుకని ఈ కర్మలు చేసేటప్పుడు ఈ విధానాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మానసిక కర్మలు. జనరల్గా చూడండి పై రెండింటి కంటే కూడా ఇది మనకి చాలా డబుల్ ఫలితం అనేది ఉంటుంది. అది బ్యాడ్ అయినా బ్యాడ్ కావచ్చు, గుడ్ అయినా గుడ్ కావచ్చు, ఆ ఫలితం అనేది మనకి అలా వస్తూ ఉంటుంది అనమాట. మానసిక కర్మలు అంటే చూడండి, జనరల్గా చాలామంది అవతల వాళ్ళ పట్ల ద్వేష భావం అవన్నీ లోపల పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎదురుకుండా కనపడేసరికి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. అంటే బయట చిరునవ్వుతూ ఉంటే లోపల వాళ్ళ పట్ల ద్వేషం అనేది అలా అలా పెంచుకుంటూ ఉంటారు అనమాట. వాళ్ళని జన్మలో క్షమించరు. అవి మానసిక కర్మలు అవుతూ ఉంటాయి అన్నమాట. దానికి ఏంటంటే మళ్ళీ ఈ జీవుడు ఇంకో ఇంకో బాడీని తీసుకుని మళ్ళీ దానికోసం పుట్టాల్సి ఉంటుంది. జనరల్గా చూడండి, మానసిక కర్మల్లో మ్యాక్సిమం మనం ఏం అలవర్చుకోవాలంటే క్షమాగుణం అనేది అలవర్చుకోవాలి. జనరల్గా మనకు ఎవరైనా కీడు కానీ ఏదైనా చేశారనుకోండి, వాళ్ళని తొందరగా అంటే మనంతట మనమే అనకుండా పైన భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడని వదిలేయాలన్నమాట. ఏవైతే మానసిక కర్మల్ని మనం అలా పోగు చేసుకుంటూ వెళ్తామో అవతల వాడికి పడే శిక్ష ఎలా ఉన్నా మనం ఏంటంటే దానికి డబుల్గా ఫలితం అనేది అనుభవించాల్సి ఉంటుంది. అంటే నిద్ర పట్టక వేరే వేరే వైషమ్య భావాలతో మన మనస్సు అనేది ఏంటంటే డిస్టర్బ్ అయిపోతుంది. అందుకని మానసిక కర్మల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఒక్కొక్కసారి చూడండి, సిచ్యుయేషన్ బట్టి మానసిక కర్మ అనేది ఒక్కొక్కసారి చేయాల్సి ఉంటుంది. అంటే ఇవి ఎలా ఉంటాయంటే జనరల్గా మనకి ఎవరైనా కూర్చున్నప్పుడు వాళ్ళని అంటే డోర్ నాక్ చేయకుండా వెళ్ళటం కానీ, వాళ్ళ మధ్యలోంచి వెళ్ళటం కానీ, ఒక్కొక్కసారి ఏంటంటే సిచ్యుయేషన్ బట్టి మనం చేసేస్తూ ఉంటాం తెలియక అది. అప్పుడు ఏం చేయాలంటే తర్వాత రియలైజ్ అయినప్పుడు దానికి తగ్గ పరిహారం అనేది కానీ ప్రాయశ్చిత్తం కానీ కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఉదాహరణగా ఏంటంటే మనకి మహాభారతంలో ఒకసారి అర్జునుడికి యుద్ధం చేయాల్సి వస్తుందన్నమాట. యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు ఆయన విల్లు ఏదైతే ఉందో అది ఒక గదిలో ఉంటుంది. ఆ గదిలో ఏంటంటే ధర్మరాజు ద్రౌపది చదరంగం ఆడుతూ ఉంటారు అనమాట. అయితే ఆ హడావుడిలో ఎందుకంటే ఆల్మోస్ట్ బలగాలు అవి వచ్చేస్తాయి అనమాట యుద్ధం చేయడానికి. అయితే ఈయన వెళ్ళి యుద్ధం చేయాల్సి ఉంటుంది. అయితే ఆ హడావుడిలో ఏం చేస్తారంటే మామూలుగా వాళ్ళు చదరంగం అది ఆడుతూ ఉంటారు కదా, ఏదైతే డోర్ ఉందో నాక్ చేయకుండా మామూలుగా వచ్చేసి ఆయన ఎక్కడైతే పెట్టారో ఆ ధనుస్సు తీసుకుని వెళ్ళిపోతారు అనమాట. యుద్ధం చేసేస్తారు, అయిపోతుంది. అయితే దానికి ప్రాయశ్చిత్తంగా తర్వాత ఆయన మామూలుగా గిల్టీ ఫీల్ అయ్యి మొత్తం భారతదేశంలో ఎన్ని నదులైతే ఉన్నాయో ప్రతి నదిలో స్నానం చేసి ఆ గిల్టీ ఫీలింగ్కి ఆయన ఉపశమనం అనేది పొందుతారనమాట. అంటే ప్రాయశ్చిత్తం. ఎందుకంటే అక్కడ వాళ్ళ అన్నగారు ద్రౌపది అక్కడ చదరంగం ఆడుతుంటే అలా వెళ్ళిన దానికనమాట. అంటే అది గిల్టీ ఫీలింగ్. జనరల్గా చూడండి, మానసిక కర్మల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే గిల్టీ అనేది ఉండకూడదు. ఎవరే అంటే అవతల వాళ్ళ పట్ల మనకి క్షమా భావన అనేది ఉండాలి. అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం అనమాట. ఏదైనా విషయాలున్నా కూర్చుని చర్చించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే మనకి హ్యాపీగా ఈ కర్మల నుంచి తీవ్రత అనేది కొంత తగ్గుతుంది. అయితే చూడండి, మన ఋషులు ఏం చేశారంటే ఈ కర్మల్లో మొత్తం నిత్యం మనం చేసుకునే విభాగంలో ఒక నాలుగు రకాలుగా విభజించారు మన ప్రాచీన ఋషులు. మనకు మనుస్మృతిని బట్టే కదా ఫ్యామిలీలా కానీ చట్టాలు కానీ అదే ఏవైతే మనం ఫ్యామిలీ అని రాసుకున్నామో మనుస్మృతి నుంచి మనం ఫాలో అయ్యాము, ఋషుల దగ్గర నుంచి ఫాలో అయ్యాము సిద్ధాంతాలు కానీ మన సాంప్రదాయాలు కానీ. అయితే మన ఋషులు ఏం చేశారంటే ఒక నాలుగు రకాలుగా కర్మల్ని సబ్ డివిజన్ చేశారు. అవేంటంటే ఫస్ట్ది నిత్య కర్మలు, అంటే అనునిత్యం మనం చేయాల్సిన కర్మలు. అంటే మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి అంటే సూర్యోదయానికే మంచిగా నిద్ర లేవటం, ఆ తర్వాత పూజ చేసుకోవటం, సంధ్యావందనం చేసుకోవటం, జపం చేసుకోవటం, ధ్యానం చేసుకోవటం, మెడిటేషన్ లాంటివి చేసుకోవటం, యోగా లాంటివి చేసుకోవటం, మన మనసుని శరీరాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే నిత్యకర్మల కిందకు వస్తాయి. చాలామంది చూడండి వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చినా ముందు లేచి వాళ్ళ పనులన్నీ చేసుకుంటూ ఉంటారు, ఏవైనా పూజా పనులు కానీ అవన్నీ అవన్నీ ఏంటంటే నిత్యకర్మల కిందకు వస్తాయి. వాటిలో కూడా మనం ఏదైనా చేయకపోయినా శని శని ఏం చేస్తారంటే పనిష్ చేసేస్తారు. అక్కడ మనకి ఏదైతే శిక్ష ఉందో ఆ రోజుకి ఆ శిక్ష అనేది వేసేస్తారు మనకి. అందుకనే నిత్యకర్మల్ని మనం మర్చిపోకుండా ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకుంటూ వెళ్ళాలి. అంటే తల్లిదండ్రుల పట్ల, పెద్దవాళ్ళ పట్ల సేవాభావంతో ఉండటం, అంటే వాళ్ళతో వీలైనంతగా తిట్టించుకోకుండా ఉండటం, ఇవన్నీ కూడా నిత్యకర్మల కిందకు వస్తాయి. ఆ సెకండ్ వచ్చేసరికి ఏంటంటే నైమిత్తిక కర్మలు అంటారు. అంటే ఇందు నిమిత్తం ఇందు నిమిత్తం చేయాల్సిన కర్మలు. అందులో మనకి ప్రధానంగా వచ్చేది ఏంటంటే ఉపనయనం, ఒడుగు అంటాం కదా, అంటే ఉపనయనం ఒకటి, పెళ్ళి ఒకటి. అంటే ఏవైతే సంస్కారాలు అనేవి ఉన్నాయో వాటి నిమిత్తం వెళ్ళి వాళ్ళని బ్లెస్ చేసి రావటం. ఉపనయనం అనేది ఒక సంస్కారం కాబట్టి అది కంపల్సరీ మన విధి చేయాలి, అది కూడా ఒక కర్మ అన్నమాట. తర్వాత పెళ్ళి, అంటే పెళ్ళి విధానంలో మనం ఏమేం చేయాలి అంటే ఆ పెళ్లి వధూవరులను ఆశీర్ ఆశీర్వదించటం, అంటే అక్కడికి వెళ్ళి మామూలుగా మెకానికల్గా కాకుండా దానిలో ఇన్వాల్వ్ అయ్యి ఆ పర్పస్ ఏంటి అనేది మనం చెప్పి ఆ పెళ్లి గురించిన విధానాన్ని కూడా అందరికీ తెలియచేసి మనం వెళ్ళిన పర్పస్ ఏంటి అనేది ప్రతి ఒక్కరు గుర్తించుకుని ఆ క్రియ వరకు హెల్ప్ చేయటం, తర్వాత బ్లెస్ చేయటం, అలాంటివి మనం అలవర్చుకోవాలి. ఆ తర్వాత పుట్టినరోజు, జనరల్గా చూడండి పుట్టినరోజు ఏంటంటే అదొక సెలబ్రేషన్లా చేయటం కాకుండా మన ఋషులు ఏం చెప్పారు అంటే ఆ రోజు ఒక గుడికి వెళ్ళటం, మంచిగా కొత్త బట్టలు కట్టుకోవటం, పెద్దవాళ్ళ దీవెనలు తీసుకోవటం, అవన్నీ కూడా మనకి ఋషులు చెప్పిన విధానాలు అనమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి నైమిత్తిక కర్మల కిందకు వస్తాయి. వా వాటి వల్ల ఏమవుతుందంటే మనకు ఒక సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఏర్పడుతుంది. అందులోనే ఇంకోటి ఏంటంటే పితృకార్యాలు చేయటం. జనరల్గా ఈ మధ్య మర్చిపోతున్నవన్నీ అవే. ఇప్పుడు జాతకంలో దోషాలు చూడండి, పితృకార్యాలు ఏమైనా మర్చిపోయినా అంటే చనిపోయాక వాటికి సంబంధించిన కార్యక్రమాలు ఉంటాయి కదా, పితృతర్పణాలు అని కూడా అంటారు. అలాంటివి చేయకపోయినా సరే మనకి జాతకంలో అవి వెంటాడుతూ ఉంటాయి అన్నమాట. సో అవి కూడా నైమిత్తిక కర్మల్లో పితృకార్యాలు కూడా వస్తాయి. అంటే పితృకార్యాలు ఎందుకు చేయాలి, అవి చేయటం వల్ల ఏంటి అంటే జనరల్గా చాలామంది ఏంటంటే అవి చేయాలా, వాళ్ళు వచ్చి చూస్తారా అవన్నీ అని వాదిస్తూ ఉంటారు. కాకపోతే విధిగా చేయాలి పితృతర్పణం కానీ పితృకార్యాలు కానీ. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకి కంపల్సరీ ఉండాలంటే పితృకార్యాలు అనేవి కంపల్సరీ చేయాలన్నమాట. సో ఇవి నైమిత్తిక కర్మల కిందకు వస్తాయి. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి ఏంటంటే మనకి కామ్య కర్మలు అంటారు. అంటే మనిషికి ఇష్టమైన కర్మలు. అవి ఎలా ఉండాలంటే ధర్మబద్ధంగా ఉండాలి. అంటే మనకి భగవంతుడి ద్వారా వచ్చిన ఈ జీవితంలో ఏంటంటే మనకుండే కోరికలు ఎలా ఉండాలంటే నీతివంతంగా ధర్మబద్ధంగా ఉండాలి. దాన్ని మించి వెళ్తే ఏంటంటే మనం అనుకోకుండా ఇరకాటంలో పడతాం అన్నమాట. అందుకని కా ఈ కామ్య కర్మలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏంటంటే మనం విచక్షణ అనేది ఉపయోగించాలి. ఇది నాకు ఈ ఈ కోరిక ఈ ఈ టైంలో వచ్చింది, ఇది రైటా కాదా, లేకపోతే నేను ఇది అడుగుతున్నాను దానివల్ల మనకి బెనిఫిట్ ఉందా లేదా, అలా ఆ కర్మల్ని మనం ముందు ఆలోచనలోనే కట్ చేసామనుకోండి, అప్పుడు వీలైనంతగా హ్యాపీగా ఉండొచ్చు కామ్య కర్మల్లో. ఇంకా లాస్ట్గా వచ్చేది ఏంటంటే నిషిద్ధ కర్మలు. ఇది ఇప్పుడు కలియుగంలో జనరల్గా అందరూ మనం గుర్తుంచుకోవాల్సిన నిషిద్ధ కర్మలు. నిషిద్ధం అంటే ఇంకా ఆ కర్మ చేయకూడదు అనమాట. అంటే జనరల్గా చూడండి, డ్రగ్స్కి ఇప్పుడు మామూలు జనరల్ దాని ప్రకారం డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు, లేకపోతే వేరే ఫ్రెండ్షిప్లో పడటం, వేరే వాళ్ళ మాయలో పడటం, అంటే ఏవైతే కా పని చేయాలో అవి అంటే చేయకూడని పనులు కూడా చేయటం. దానివల్ల ఏంటంటే మనం శారీరకంగా మానసికంగా రెండింటికి తగ్గ మూల్యం చెల్లించుకుంటూ ఉండాలి. అందుకని నిషిద్ధ కర్మలు అనేవి మనకి టీనేజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. జనరల్గా మనకి జాతక ప్రకారం కూడా ఈ రాహు మాయ అనేది టీనేజ్ నుంచి ఎక్కువ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందుకని నిషిద్ధ కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని వీలైనంతగా మనం తగ్గించుకుంటూ ఉండాలి. అయితే నిషిద్ధ కర్మలకు వచ్చి ప్రీవియస్ క్లాసెస్లో నేను చెప్పిన స్టోరీ మీకు ఒకసారి గుర్తు చేస్తాను. అయితే మనకి కర్మకారకత్వం ప్రకారం మనము నిషిద్ధ కర్మల్లో పుట్టిన, అంటే మన మానవ జీవితం అనేది ఒకవేళ నిషిద్ధ కర్మల్లో వచ్చినా మనం భగవంతుడి ధ్యాసలో నిత్యం ఉండటం వల్ల ఆ కర్మ తీవ్రత నుంచి మనం తప్పించుకోవచ్చు అనమాట. దానికి లాస్ట్లో కేతు గ్రహం గురించి చెప్పిన స్టోరీ మీకు ఇవాళ గుర్తు చేస్తున్నాను. ఒక ఊర్లో ఏంటంటే ఒక పండితుడు ఉంటారనమాట. ఈ పండితుడి ఇంటి ఎదురుకుండానే ఒక వేశ్య నివసిస్తూ ఉంటుంది. అయితే ఈయనకి అది చాలా చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఈయన సంధ్యావందనం మామూలు ఈ పూజలకు అవి కూర్చోగానే వాళ్ళ ఇంటికి ఎవరో ఒకరు రావటం అవన్నీ ఈయనకి వేరేగా అనిపిస్తుంది అనమాట. అయితే ఒకరోజు ఆ వేశ్య దగ్గరికి వెళ్ళి, నీవు ఇక్కడ నుంచి మారిపో, ఇంటి నుంచి, నాకు ఇబ్బందిగా ఉంటుంది, నేను ఎప్పుడు పూజ చేస్తున్నా నువ్వే నాకు ఎదురుకుండా కనిపిస్తున్నావు, మారిపోని తిడతారనమాట. అప్పుడు ఆ వేశ్య అంటుంది, నాకు ఈ పని తప్పించి ఏమీ రాదు, మా పూర్వీకులు కూడా దీని మీదే గడిపారు, క్షమించండి, నేను ఇక్కడ నుంచి మారలేను అంటుంది. అయితే ఈయన ఏంటంటే పూజకి కూర్చున్నప్పుడల్లా ఈయన చేసే పూజ కార్యక్రమాలు అవన్నీ పక్కన పెట్టి ఆ వేసింటికి ఎంతమంది వస్తున్నారు, ఎవరు వస్తున్నారు అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఆఖరికి ఇద్దరు చనిపోతారు. అయితే ఈ యమభటులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ పండితుడినేమో నరకానికి తీసుకువెళ్తారు, ఆ వేశ్య ఏంటంటే స్వర్గంలో స్వర్గానికి వెళ్తుంది అనమాట. ఎందుకు వెళ్ళింది వేశ్య అంటే ఆ అమ్మాయి ఆ పని చేసేటప్పుడు ఏంటంటే భగవంతుని ధ్యానించుకుంటూ ఉండేది. క్షమించు స్వామి, నాకు ఈ పని తప్పించి ఏమీ రాదు, కేవలం నా జీవనం గడపడం కోసమే ఈ పని చేయాల్సి వస్తుంది, క్షమించు అని చెప్పి భగవంతుడు ఆరాధనలో ఉండేదన్నమాట. ఇతను ఏంటంటే ఇతని కర్మకారకత్వంలో మంచిగా పూజ చేసేది, సంధ్యావందనం చేసేది వచ్చిన వేరేగా ఏంటంటే ఈయన కర్మ వదిలేసి పక్క వాళ్ళ కర్మల్లో ఇన్వాల్వ్ అయ్యి ఆయనకు వచ్చే మంచి గుణాలను కూడా ఆయన వదులుకుని నరకానికి ఆయన రూట్ అనేది ఏర్పరచుకున్నారనమాట. సో ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే భగవంతుడు మనకి ఏ కర్మ ఇచ్చారో దాన్ని మనం నీతితో నిజాయితీతో దాన్ని వ్యవహరించాలి. అంతేగాని మన కర్మ వదిలేసి పక్క వాళ్ళ కర్మల్లో ఇన్వాల్వ్ అవటం వల్ల మనకు వచ్చే ఏదైతే గుడ్ కర్మ అనేది ఉందో అది మనకు పోతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవి కర్మకి సంబంధించిన రకాలు, దానికి సంబంధించిన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. మనం నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే కర్మ అనేది ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. కర్మ అనేది అసలు ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాము. నమస్తే.